హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటి చూడండి, నైట్ భోజనం డిన్నర్ వచ్చేసింది. నైట్ డిన్నర్ వచ్చి అన్నదాత ఉంటారు. అన్నదాత ఎవరు అని చెప్పింది అంటే యనుమల లక్ష్మీదేవమ్మ. లక్ష్మీదేవమ్మ వచ్చి లలితా సుబ్రహ్మణ్యం అక్కకి ఫ్రెండ్. లలితా సుబ్రహ్మణ్యం అక్క మనకి అభిమాని, రెగ్యులర్ డోనరు. ఆ యొక్క వాళ్ళ ఫ్రెండ్ చేతిలో కూడా మన ఆశ్రమానికి అన్నదానం చేపించినారు. వాళ్ళు మధ్యాహ్నం లంచ్ పెట్టమని ఇంటాక, సారీ అక్క నేను మధ్యాహ్నం ఉండి లేదు, అందుకే డిన్నర్ పెడతా ఉంటాం. ఇప్పుడు వచ్చేసిందే, ఇప్పుడు డిన్నర్ పెడతాము. ఆ లక్ష్మీదేవి అక్క ఎవరి పేర్ల చేసినారు అన్నదానము అంటే వాళ్ళ కొడుకు హర్షప్రసాద్ వచ్చేసింది. యనమల హర్షప్రసాద్ పేర్ల అన్నదానం చేసిండారు. ఇప్పుడు డిన్నర్ వాళ్ళది ఇప్పుడు నైట్ వచ్చేసిందే. కేక్ కూడా కట్ చేసినాం చూడండి, కట్ చేస్తాం ఇప్పుడు. శ్రీకృష్ణ భగవాన్ ముందర.
యనమల హర్ష ప్రసాద్ది పుట్టినరోజు అండి. వాళ్ళు ఫారెన్ కంట్రీలో ఉన్నారు. ఇంకా ఇక్కడైతే శ్రీకృష్ణ భగవానుడి ముందు పూజ చేశారు అత్తమ్మ, దీపం వెలిగించి. ఇప్పుడైతే కేక్ కటింగ్ అయితే చేస్తారండి. ఇదిగోండి చూడండి, హ్యాపీ birthday హర్ష ప్రసాద్ అని రాపిచ్చామండి. అవును మా చెప్ అది అంటున్నప్పుడు చెప్పండి మా. Happy birthday to you, happy birthday to you, happy birthday, happy birthday Harsha Prasad, happy birthday Harsha Prasad. మీ పుట్టినరోజు మేమైతే ఆశ్రమంలో జరుపుకుంటున్నామండి.
హర్ష హ్యాపీ birthday బా, wish happy birthday, many many happy returns of the day బా. మేము ఆశ్రమానికి అన్నదానం చేసినారు అమ్మ వచ్చి, మాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు నేను కేక్ కట్ చేశాను చూడండి అమ్మ ఇది.
ఇంకా ఇక్కడైతే తేజుని అయితే ఇప్పుడు పిలుచుకోవచ్చామండి. చెప్పాం కదా మేము బయట వెళ్ళినప్పుడు అలాగే బంగారుపేటకు వెళ్ళామండి. తేజుని కూడా అలాగే ఇప్పుడైతే పిలుచుకోవచ్చాము. ఇంకా ఇక్కడైతే కేక్ కటింగ్ చేస్తూ ఉన్నారండి అత్తమ్మ. హర్ష ప్రసాద్ గారు, మీరు నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలనేసి అవ్వాతాతలు మేమందరం అయితే ప్రార్థిస్తున్నామండి.
Harsha thank you so much బా. నీ కేక్ నేను కట్ చేసి నేనే తింటా ఉన్నాను. ఫస్ట్ వచ్చేసిందే. Wish happy birthday.
Cut చేసి ఇంకా లలిత సుబ్రహ్మణ్యం అక్క గారు అయితే మన ఆశ్రమానికి, నేను మళ్ళీ మళ్ళీ వీడియోలో చెప్తానే ఉన్నానండి. లలిత అక్క వాళ్ళ ఫ్యామిలీలో ఏ ఫంక్షన్ అయినా కానీ, చిన్న ఫంక్షన్ అయినా కానీ మన ఆశ్రమంలో ఖచ్చితంగా అన్నదానం అయితే చేపిస్తారండి లలిత అక్క గారు. చాలా మంచి మనసు ఉన్నవారు లలితా సుబ్రహ్మణ్యం అక్క గారు. లలితా సుబ్రహ్మణ్యం అక్క గారికి అయితే లక్ష్మీదేవి అక్క గారు ఫ్రెండ్ అండి, యనమల లక్ష్మీదేవి గారు. ఇంకా లక్ష్మి లక్ష్మీదేవి గారి కుమారుడైన హర్ష ప్రసాద్ది పుట్టినరోజు సందర్భంగా మన ఆశ్రమంలో అన్నదానం చేపించారండి లక్ష్మీదేవి అక్క గారు. ఇప్పుడైతే కేక్ కట్ చేసి అందరికీ ఇచ్చిన తర్వాత భోజనం అయితే ఏమి అని చెప్పేసి అత్తమ్మ చెప్తారండి.
అమ్మా నాకు అర్థం పెట్టి.
<laughs> ఓ కామాక్షమ్మ కూడా అడుగుతుందను కావాలా అనేసి. అత్తమ్మ
నేను ఈ ఫ్లవర్ ఇప్పుడు వీళ్ళిద్దరికి ఇస్తాను.
అవును
కప్స్ లేదా? అయిపోయిందా?
కొంచెం మమ్మీ,
నాకు కొంచెం.
పెట్టాను.
వీళ్ళిద్దరికి అయింది కదా లాస్ట్ టైము.
ఫ్రెండ్స్, మొన్న అయితే కేక్ మీద ఉన్న పువ్వు అయితే మొన్న మునియమ్మకి తాతకి అయితే ఇచ్చామండి.
మొన్న మాకిద్దరికి ఇచ్చిరి.
ఈరోజు జయలక్ష్మమ్మకి కామాక్షమ్మకి అయితే ఇస్తున్నామండి. ఇంతకుముందు వీడియోలోనే చెప్పాం కదా, ఇంక మీదట కేక్ పైన వచ్చే ఆ పువ్వు అయితే ఎవరికో ఒకరికి, ఎవరికో ఒకరికి కాదండి, ఇద్దరికి.
కప్స్ లేదు కదా?
ఇప్పుడైతే ఈ ఇద్దరికి అయిందండి. నెక్స్ట్ సస్యమ్మకి సోముకి అయితే ఇస్తామండి.
పాయసం ఇస్తా.
యనుమల లక్ష్మీదేవి యొక్క భోజనం అయితే వడ్డీ చేసామండి.
ఫ్రెండ్స్, అన్నదాత వచ్చి యనుమల లక్ష్మీదేవమ్మక్క, ఆ లక్ష్మీదేవమ్మకి ఇచ్చేసాము. ఫస్ట్ birthday హర్షకి birthday birthday అయిపోయింది. హర్షకి ఆశీర్వాదం ఇస్తాము. హర్షకి శ్రీకృష్ణ భగవానుడు నూరేళ్లు చల్లగా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగ భాగ్యాలు, సుఖ సంతోషాలు అన్నీ ఇచ్చి శ్రీకృష్ణ భగవానుడు చల్లగా కాపాడాలని, వాళ్ళకి మంచి లైఫ్, వాళ్ళు ఆల్రెడీ మంచి జాబ్లోనే ఉండారు, అవుట్ ఆఫ్ కంట్రీలో ఉండారు, వచ్చేసిందే వాళ్ళు ఎప్పుడు చల్లగా ఉండాలని శ్రీకృష్ణుని భగవాను కృపా కటాక్షాలు ఎల్లప్పుడూ వాళ్ళ మీద వాళ్ళ ఫ్యామిలీ పైన ఉండాలని చెప్పేసిందే కోరుకుంటున్నాము. అవతారులందరూ కూడా హర్షకి, అమ్మ హర్షకి birthday పుట్టినరోజు
హర్ష ప్రసాద్ని ఇప్పుడు పుట్టినరోజుమా, మీరు అందరూ ఆశీర్వదించండి మా.
పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పండి.
హర్ష, నీ నువ్వు నుండి నూరేళ్ళు
నూరేళ్ళు బాగుండాలయ్యా వాళ్ళు, డబ్బులు చూడాలయ్యా, నూరేళ్ళు బాగుండాలి స్వామి.
కృష్ణ పరమాత్మ మిమ్మల్ని చల్లగా పెట్టాలబ్బా.
వాళ్ళు బయట దేశంలో ఉన్నా కూడా కానీ వాళ్ళ అమ్మగారు వచ్చేసి మన ఆశ్రమంలో అన్నదానం చేయండారమ్మా. లలితా సుబ్రహ్మణ్యం అక్క చేపించినది వాళ్ళ ఫ్రెండ్.
ఆ యొక్క ఫ్రెండ్ అమ్మా హర్షకి పుట్టిన పండుగ, హర్ష పుట్టిన పండుగ
హర్ష హర్ష నీకు నూరేండ్లు ఆయుసప్ప, పుట్టిన పండుగ ఆశీర్వాదము. నూరేండ్లు ఆయుష్ కలిగి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలతో సుఖ సంపత్తులతో ఆరోగ్యంగా బాగుండాలని దేవుణ్ణి ప్రార్థిస్తామప్ప. అన్నదానం చేసిండావు, అన్నదానం మంచి దానము. కృష్ణుని పెట్టి కేక్ కట్ చేసి అంతా బాగా మొక్కుకొని ఉండారు, అందరూ ఆశీర్వాదం ఇచ్చిండారప్ప అని.
యనుమల లక్ష్మీదేవమ్మకి అన్నదాత అన్నదాత చేయ అన్నదానం చేసిండేది వాళ్ళ ఆశ్రమానికి. చాలా thanks ఆశ్రమానికి అన్నదానం చేసినారు. ఇప్పుడు అన్నదాత చెప్తాం మీకు. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ.
భవ. శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
లక్ష్మీదేవి అక్కకి శ్రీకృష్ణ భగవాడు నూరేళ్లు చల్లగా ఆయుర ఆరోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు, భోగ భాగ్యాలు, సుఖ సంతోషాలు అన్నీ ఇచ్చి చల్లగా కాపాడాలి. వాళ్ళ ఫ్యామిలీ అందరినీ కూడా శ్రీకృష్ణ భగవాన్ కృపా కటాక్షాలు వాళ్ళ ఫ్యామిలీ మీద ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాము. అవతారులు అందరూ కూడా ఆశీర్వాదం ఇస్తారు అన్నదాతకి. చూడండి లక్ష్మీదేవమ్మకి, అన్నదాతకి.
వాళ్ళ ఫ్యామిలీ అంతా బా.
నిండు నూరేళ్ళు మీ కుటుంబం అంతా బాగుండాలమ్మా.
కామాక్షమ్మ స్పెషల్ అండి, ఎప్పుడు లాస్ట్లో ఒకసారి మాట్లాడతారు.
లక్ష్మీదేవమ్మ అనే అన్నదానం చేసింది ఇది. లక్ష్మీదేవమ్మకి ఇది ఆశీర్వాదం మీమా.
లక్ష్మీదేవమ్మ అన్నదానం చేసినావు, నీకు నూరేండ్ల ఆయుష్ కలిగి అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో సుఖ సంపత్తులతో ఆరోగ్యంగా ఉండాలనే దేవుణ్ణి ప్రార్థిస్తామమ్మా. అన్నదానం చేసిండావు, అన్నదానం మంచి దానము. వృద్ధులకు అన్నం పెడితే మీ తల్లి తండ్రి సాకినంత పుణ్యం వస్తుందమ్మా. అట్లా పుణ్యం వచ్చి నువ్వు బాగుంటావమ్మా.
అన్నం పరబ్రహ్మ స్వరూపం.
అన్నం పరబ్రహ్మ స్వరూపం.
అన్నపూర్ణే సదాపూర్ణే మొక్కం తినండి బా, తినండి బా.
అన్నపూర్ణే సదాపూర్ణే. సదాపూర్ణే అమ్మా.
చెప్తారమ్మా అమ్మ ಅವ್ರು ಏನ್ ಹೇಳೋದಂದ್ರೆ ಅನ್ನಪೂర్ಣೆ సదాపూర్ణే ಹೇಳ್ತಾರೆ.
<laughs>
ಜಯಲಕ್ಷ್ಮಿ ಮಾವಿಗೆ ಮುನ್ನಮ್ಮ ಕೇಳ್ತೀನಿ, ಅಕ್ಕಿಲ್ಲ ಏನನ್ನ ಇಲ್ಲ ಕೊಟ್ಟದ.
మా అమ్మ బాగా నేర్చుకున్నారమ్మా.
అవును.
ಅನ್ನ ಏನನ್ನ
ఏమంటారమ్మా, చందమామ అంటే మా అమ్మకి నిండా కోపం అమ్మ.
ಅಮ್ಮ ಚಂದಮಾಮ అంటే ಒಂದು ಬಾರ ಅನ್ಬೇಕಮ್ಮ. ಪದೇ ಪದೇ ಚಂದಮಾಮ ಅಂದ್ರೆ ಅನ್ನ ದೇವ್ರ ಕೊಡ್ತಾರ, ಅನ್ನ ಒಂದು ಬಾರ ಅನ್ಬೇಕಮ್ಮ. ಅಮ್ಮ ಅಂತ.
సోము ఏమేమి ఉంది చెప్పు సోము.
ముద్ద, పప్పు, కేక, వల్ల, పాయసము, అన్నము అబ్బమ్మతనా.
సరే సోము, సూపర్. ఇంకా కామాక్షమ్మని అయితే ఇప్పుడు అడుగుదామండి.
ಕೇಳ್ತೀನಿ.
ఆమా.
ಸಾರು, ಬೇಳೆ ಸಾರು,
<laughs> కూరాకు చారు.
ಕೂರ ಕೂರಾಕ್ ಸಾರು, ಕೇಕು, ಮುದ್ದ, ಅನ್ನ, ವಡ, ಪಾಯಸ.
పాయసమా? ఇంకా పూ చూడండి, కేక్ పైన అయితే పువ్వు ఈరోజు కామాక్షమ్మ అవ్వకి.
ಅಮ್ಮ ಕೊಡಿ.
వద్దు వద్దు, నువ్వు తిను. ఇస్తాం ఇస్తాము, ఒకరికి ఒక తడవ. ఇంకా అవ్వకి జయలక్ష్మమ్మ అవ్వకండి ఈ తడవ పువ్వు.
అయ్యోళ్ళు మీకు.
ನಿನಗೆ.
ఇలా అందరూ సరదాగా మాట్లాడుకుంటూ భోజనం చేస్తున్నారండి, రాత్రి భోజనం అయితే.
ఇప్పుడైతే తాతను అడుగుదామండి. తాత అయితే చాలా బాగా చెప్తారు.
అందరూ నక్కొని
తాత చెప్పడం చాలా మందికి ఇష్టం కూడా. తాత మీరు చెప్పండి తాత.
అయ్యా.
ఆ తాత.
కేకు, ముద్ద, బజ్జి, అన్నము, కూర చారు, పావసము.
ఆ తాత. ఆ తాత. ఉమ్, ఉమ్. ఆ తాత. ఆ తాత.
మా అమ్మ కడుపు నిండుకు పెట్టిండారు. ఆ భోజనం చేస్తా ఉండామయ్యా.
ఆ తాత, ఓకే తాత.
తాత అంటానే.
ఇదండి ఇవాళ రాత్రి భోజనం అయితే.
లలిత సుబ్రహ్మణ్యం అక్క, తిరిగి యనమల లక్ష్మీదేవమ్మకి ఇద్దరికి కూడా చాలా thanks అక్క. ఆశ్రమానికి అన్నదానం చేసినాక మాకు చాలా సంతోషంగా ఉంది. మా ఆశ్రమాన్ని ఎప్పుడు గుర్తుపెట్టుకొని మీకు మీరు ఎప్పుడు మాకు వెల్ విషర్గా ఉండేదానికి మాకు చాలా సంతోషంగా ఉంది. Thank you so much అక్క. అదే మాదిరి హర్షకి విష్ హ్యాపీ birthday హర్ష. మేము ఒకసారి many many happy returns of the day. నువ్వు ఎప్పుడు చల్లగా ఉండాలని మేము అందరూ కోరుకున్నాము. చల్లగా ఉంటావు కూడా. శ్రీకృష్ణ భగవాన్ నీ కృపా కటాక్షాలు ఎల్లప్పుడూ నీ పైన ఉంటుంది. ఈ వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much, thank you.
ఇంకా అవ్వ కూడా అక్కడ భోజనం చేస్తున్నారండి. వీడియో కాస్త లెంత్ జాస్తి అయ్యింది, అందుకే వీడియో ఇంతటితో ముగిచ్చేస్తున్నానండి. Thank you so much అండి. వీడియో చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి.